Super tasty and super yummy semiya upma రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఎంత టేస్టీగా ఉంటుందో అంత సింపుల్ చేసుకోవడం అనమాట. విత్ ఇన్ టెన్ మినిట్స్లో మనము సేమియా ఉప్మాని రెడీ చేసేసుకోవచ్చు అండి. అంతేకాకుండా మనకి ఎప్పుడైనా ఆకలేసినప్పుడు టెన్ మినిట్స్లో ఒక స్నాక్ లాగా రెడీ చేసేసుకోవచ్చు అనమాట. చాలా యమ్మీగా ఉంటుందన్నమాట. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇడ్లీ, దోశ, పెసరట్టు ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ సేమియా ఉప్మా టేస్ట్ ఒక ఎత్తు అండి. ఇంకా బాణాలు పెట్టేసుకున్న దాంట్లో one half table spoon oil వేసుకుని, ఓ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఓ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చి ముక్కలు వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా వేపుకోవాలండి. అది వేగిన తర్వాత ఒక చిన్న ఆనియన్ స్లైసెస్ లా కట్ చేసుకుని అది యాడ్ చేసేసుకున్నామండి. అదేవిధంగా ఒక రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసుకున్నాను. మీరు తినే కారం బట్టి ఎక్కువ తక్కువ యాడ్ చేసుకోవచ్చండి. అదేవిధంగా కొన్ని అల్లం ముక్కలు కూడా సన్నగా తరుక్కున్నాయి యాడ్ చేసుకున్నాను. ఇది ఇద్దరు పర్సన్స్ కోసం చేస్తున్నానండి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఫ్రై అయ్యేలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటాం అనమాట. ఒక టమాటాని ఈ విధంగా క్యూబ్స్ లో కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకుంటూ చక్కగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఈ మూమెంట్లోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేస్తున్నాను. సాల్ట్ కొంచెం తక్కువే పడుతుంది రెసిపీకి. కొంచెం అట్లా ఫ్రై అవుతుండగా పైనుంచి కొంచెం కొత్తిమీర కూడా స్ప్రింకిల్ చేసుకుంటామండి. కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇంకా హాఫ్ గ్లాస్ నేను ఇక్కడ సేమియాని యాడ్ చేసి ఆ సేమియాని ఈ పోపుతో పాటు చక్కగా దోరగా ఫ్రై అవనిస్తానండి. చూసారా, మంచిగా కలర్ మారింది, బ్రౌన్ కలర్ వచ్చింది కదా. పక్కన ఆల్రెడీ నేను వాటర్ బాయిల్ చేసుకున్నానండి. హాఫ్ గ్లాస్ సేమియా తీసుకున్నాం కదా, వన్ గ్లాస్ వాటర్ పడుతుంది అనమాట. అది యాడ్ చేసేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ పాటు చక్కగా ఉడకనిస్తామండి. ఒకవేళ మీరు నార్మల్ వాటర్ పోస్తే కనుక రోలింగ్ బాయిలింగ్ వచ్చే వరకు హై ఫ్లేమ్ లో పెట్టుకుని తర్వాత మూత పెట్టుకోండి, సరిపోతుంది. మాకు పొడి పొడిగా కావాలంటే కొంచెం వాటర్ తగ్గించుకుంటే పొడి పొడిగా వస్తుంది అనమాట. అకార్డింగ్ టు your taste. చక్కగా ఉడికిపోయింది చూసారా ఫైవ్ మినిట్స్ లో. పైనుంచి కొంచెం కొత్తిమీర సన్నగా దొరుకుంది యాడ్ చేసుకుని ఇంకా వేడి వేడిగా సర్వ్ చేయండి. తింటే ఉంటుంది చూడండి, అద్భుతం అనమాట. తిన్నవాళ్ళు వావ్ అనక తప్పదు. డెఫినెట్ గా ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.